ప్రపంచానికి చేనేతలో అనేక అద్భుతాలను ఆవిష్కరించి అబ్బురపరిచిన నేత కార్మికులు అరుదైన కళకు ఊపిరిపోస్తూనే ఉన్నారు. చేనేత కళాకారుల నైపుణ్యాన్ని అడ్డుకునేందుకు నేత కార్మికుల బొటనవేలు నరికిన ఉదంతాలను చరిత్ర మనకు చెబుతోంది. నమ్ముకున్న చేనేత చితికిపోయి వలసల ప్రవాహంలో కొట్టుకుపోతున్న నేత కార్మికులు మాత్రం కళను బతికిస్తూనే ఉన్నారు. సిరిసిల్ల నేతన్నలు అద్భుతాల ఆవిష్కరణలో ముందున్నారు. అగ్గిపెట్టెలో ఇమిడే చీరతో పాటు ఒలింపిక్స్లో ప్రదర్శించిన భారీ త్రివర్ణ పతాకాన్ని రూపొందించిన నేత కళాకారుడు నల్ల పరంధాములు, మగ్గంపై అపురూప చిత్రాలను ఆవిష్కరించిన కూరపాటి శ్రీనివాసులు చేనేత కళకు గుర్తింపును తీసుకువచ్చారు. అతి చిన్న వయసులోనే అనేక అద్భుతాలను ఆవిష్కరిస్తున్న నేత కార్మికుడు వెల్ది హరిప్రసాద్పై అందిస్తున్న ప్రత్యేక కథనం. చేనేత వృత్తిని నమ్ముకుని పద్మశాలీలు జీవనం సాగిస్తున్న క్రమంలో సమాజంలో వస్తున్న పారిశ్రామిక మార్పులు చేనేత రంగాన్ని చావు దెబ్బ కొట్టాయి. అనివార్యంగా చేనేత వృత్తిని నమ్ముకున్న కుటుంబాలు ప్రత్యామ్నాయ వృత్తులను చూసుకోవాల్సిన పరిస్థితి. అప్పటికే ప్రపంచానికి తమ కళా నైపుణ్యంతో వస్త్రాలను నేసిన నేతన్నల కళ మనుగడ కోసం పోరాడుతున్న క్రమంలో చేనేత నుండి మరమగ్గాల వైపుకు నడవాల్సి వచ్చింది. ఆ పరిస్థితుల్లోనే చేనేత రంగం నుండి మార్పు వైపు వస్తున్న క్రమంలో కొన్ని మార్పులతో చేనేత మగ్గాన్ని ఆధునీకరించిన తొలి మరమగ్గం పైడల్ లూమ్ సిరిసిల్లాలో వలసలు వెళ్లిపోగా మిగిలిన నేత కార్మికులకు ఉపాధినిచ్చింది. ఈ నేపథ్యం నుంచే సిరిసిల్ల పట్టణం నెహ్రూ నగర్కు చెందిన వెల్ది హరిప్రసాద్ జీవన గమనం మొదలైంది. తండ్రి పైడల్ లూమ్లపై తువ్వాలాలు, దస్తీలను, ఇతర ఉత్పత్తులను తయారు చేస్తున్నాడు. పైడల్ లూమ్కు అవసరమైన విడిభాగాలు దొరికే పరిస్థితి లేకుండా పోయిన క్రమంలో సొంతంగా విడిభాగాలను తయారు చేస్తున్న తండ్రి ద్వారా హరిప్రసాద్ నైపుణ్యాన్ని, మెలకువలను నేర్చుకున్నాడు. కుటుంబ పరిస్థితుల వల్ల 10వ తరగతిలోనే చదువు మానేయాల్సిన రావడంతో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో మరమగ్గాలను నడుపుతూ ఉపాధి పొందుతున్నాడు. చేనేత రంగంలో తనదైన ముద్ర వేయాలని తపన పడే హరిప్రసాద్ కొత్త ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాడు. సమాజంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా చేనేత అనేక రూపాల్లో పరివర్తనం చెందింది. చేనేత మరమగ్గాల పరిశ్రమలో ఉత్పత్తుల తయారీకి కేంద్రాలైన యంత్రాలను సూక్ష్మ కళా రూపాలుగా హరిప్రసాద్ మనకు పరిచయం చేస్తారు. 5 సెంటీమీటర్ల అగ్గిపెట్టెలో ఇమిడిపోయే రాట్నాన్ని తయారు చేసిన హరిప్రసాద్ రాట్నంతో పాటు మరమగ్గం, వార్పింగ్ నమూనాలను తయారు చేసిన తీరు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. హరిప్రసాద్ రూపొందించిన మరమగ్గానికి వార్పింగ్కు సెన్సార్ ఏర్పాటు చేయడంతో చిటిక వేస్తే అవి నడుస్తూ మంత్రముగ్ధుల్ని చేస్తాయి. హరిప్రసాద్ రూపొందించిన సూక్ష్మ కళాఖండాలు అనేక మంది ప్రముఖులకు సిరిసిల్ల నుండి ఢిల్లీ వరకు జ్ఞాపికల రూపంలో చేరుతూనే ఉన్నాయి.
కేవలం సూక్ష్మ కళారూపాల తయారీకే పరిమితం కాకుండా చేనేతలో అనేక అద్భుతాలు హరిప్రసాద్ ఆవిష్కరించారు. 1200 పోగులతో 6 గజాల పొడవుతో సూది బెజ్జంలో దూరే చీర తయారీతో పాటు దబ్బనం బెజ్జంలో దూరే పట్టు చీరను మరమగ్గాలపై నేసిన నైపుణ్యానికి సలాం చెప్పకుండా ఉండలేము. అగ్గిపెట్టెలో ఇమిడే చీరలను సైతం హరిప్రసాద్ అవలీలగా తయారు చేశారు. నేతలో అనేక అద్భుతాలను ఆవిష్కరిస్తున్న హరిప్రసాద్ సిరిసిల్ల నేత కార్మికుల నైపుణ్యాన్ని విశ్వవ్యాపితం చేస్తున్నారు. ప్రభుత్వం సహకారం అందిస్తే మరిన్ని ఆవిష్కరణలకు తాను సిద్ధంగా ఉన్నానని హరిప్రసాద్ మా సిరిసిల్ల యూట్యూబ్ ఛానల్కి తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న ఆసరా పెన్షన్లు మొదలుకొని మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ సంక్షేమ పథకాలను ప్రతిబింబిస్తూ మరమగ్గంపై కొత్తగా చీరను నేయాలన్న సంకల్పంతో ముందుకు సాగుతున్న హరిప్రసాద్ రానున్న రోజుల్లో మరిన్ని నూతన ఆవిష్కరణలతో నేత కళాకారునిగా గుర్తింపు పొందాలని కోరుకుంటోంది మా యూట్యూబ్ ఛానల్. ఈ కథనం కోసం సహకారం అందించిన కవి ఆడెపు లక్ష్మణ్, పాత్రికేయ మిత్రులు బొడ్డు పరశురాములకు మా సిరిసిల్ల యూట్యూబ్ ఛానల్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతుంది. మా సిరిసిల్ల కోసం మీ అల్లాడి చంద్రశేఖర్.
నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను నెహ్రూ నగర్లో నివాసం ఉంటాను. మేము చిన్నప్పటి సంది బాపు పైడల్ రూమ్ మగ్గాలు, అంటే మగ్గం తర్వాత వచ్చిన పైడల్ రూమ్తో జీవనోపాధి గడిపేది. అప్పటి నుండే చిన్నతనం నుంచనే ఆ పవర్ రూమ్, పైడల్ రూమ్ మొగ్గాలు, అంటే మొగ్గం తర్వాత వచ్చిన దాన్ని పైడల్ రూమ్ మొగ్గం అంటారు. వాటికి సంబంధించిన వస్తువులను ఎక్కడ దొరకకపోయేది. అవి బాపు తనకు తోచిన విధంగా తానే తయారు చేసి ఆ మగ్గాలను నడిపించేవాడు. అది చూసి నేను చిన్నప్పుడే అనిపించింది, ఈ పవర్ రూమ్ అనేది అతి చిన్నగా ఉంటే ఏ విధంగా ఉంటుందన్న ఆలోచనతో నేను అరే చేతిలో ఇమిడే విధంగా దాన్ని తయారు చేసినాను. దీనికి ఒక సెన్సార్ పెట్టి అది చిటిక వేస్తే ఆన్, చిటిక వేస్తే ఆఫ్ అయ్యే విధంగా దాన్ని తయారు చేసినాను. అది ప్రముఖులు ఇక్కడికి వచ్చిన చిరంజీవి, మంచి మంచి నాయకులు కూడా దాన్ని చూసి ఆనందం వ్యక్తం చేసిర్రు. అదే కాకుండా దాంతోనే నాకు జీవనోపాధి కూడా దొరికింది. ఆ పవర్ రూమ్స్ను గిఫ్టులుగా బహుకరించడానికి, నేతలకు బహుకరించడానికి నా దగ్గర తయారు చేయించుకొని ఇక్కడ నుంచే నేతలు ఢిల్లీ వరకు, మన సిరిసిల్ల నుంచే ఢిల్లీ వరకు కూడా నా దగ్గర తయారు చేయించుకొని తీసుకెళ్ళారు. పవర్ రూమ్ కాకుండా చెరక, గాంధీ తాత నూలు వడికిన చెరక కూడా నా దగ్గర తయారు చేయించుకొని చిన్న సూక్ష్మంగా తయారు చేయించుకొని వారు గిఫ్ట్గా అందించడం వల్ల అక్కడ నేతలు ఆనందం వ్యక్తం చేసిర్రని నాకు కూడా వచ్చి బాబు మంచిగా చేసినామని ప్రోత్సహించారు. అంతేకాకుండా అరచేతిలో ముడే ఈ భీములు పోసే వార్పిని కూడా అతి సూక్ష్మంగా చిన్నగా తయారు చేసినాను. ఇప్పుడు కొత్తగా నేను మొన్న అగ్గిపెట్టెలో ఇమిడే చీర మరియు ఉంగరంలో దూరే చీర, దాంతోపాటు దబ్బనంలో. ఇప్పుడు తాజాగా నేను చిన్న సూదిలో నుండి ఒక పోగు, రెండు పోగులు, లాస్ట్ 5-6 పోగులు పోవడే కష్టం. అటువంటిది 1200 పోగులతోనే నేను ఈ చీరను తయారు చేసినాను. ఇది సూదిలో నుండి అవలీలగా దూరుతుంది. నేను తాజాగా ఈ సూదిలో నుండి దూరే చీరను తయారు చేసినాను. సూదిలో నుండి ఒక పోగు, రెండు పోగులు పోవడమే చాలా కష్టం. అటువంటిది 1250 పోగులతోని సూక్ష్మ ఆ పోగులతోని దీన్ని 3 నెలలు శ్రమించి 2-3 మాటల విఫలమైన చివరికి నేను విజయం సాధించినాను. దీని బరువు కేవలం 50 గ్రాములే ఉంటుంది. పన్నా 42 ఇంచులు ఉంటుంది. 6 మీటర్ల నర మీటర్ లెంత్ 6 మీటర్ల నర ఉంటుంది. ఇది చిన్న సూది నుండి అవలీలగా దూరుతుంది. నాకు ఏది తగిన ప్రోత్సాహం అందిస్తే ఈ కేసీఆర్, మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ సంబంధించిన సంక్షేమ పథకాలన్నీ ఒకే చీర మీద వచ్చే విధంగా దీన్ని తయారు చేసి ఒక రికార్డు సాధించాలనుకుంటున్నాను. సంక్షేమ పథకాలు అంటే డబుల్ బెడ్రూమ్, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, ఇట్లా ఆ పథకాలకు సంబంధించిన ఫిగర్సు మధ్యలో కేసీఆర్ బొమ్మ అట్లా వచ్చే విధంగా దీన్ని రూపొందించి దీన్ని తయారు చేయాలని ఆలోచన ఉంది.